గురుగారు, తులారాశి వారికి ఎలా ఉండబోతుంది?
చెప్తాను. తులారాశి చిత్తా నక్షత్రము 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రము 4 పాదాలు, విశాఖ నక్షత్రము 3 పాదాలు కలిపితే తులారాశి అవుతుంది. ఆదాయము 2, వ్యయము 8, రాజపూజ్యత 1, అగౌరవము 5 ఉన్నది. సరే, ఇవన్నీ ఇలా ఉన్నాయి కదా, మరి ఎలా ఉంటుందో అని అనుకోవచ్చు. సర్వసాధారణం. ఒకటి అలా ఒకటి ఇలా ఉండటము అనేటువంటిది ఎప్పుడూ మామూలుగా ఉంటాయి కొన్ని. అభీష్ట కార్యసిద్ధి తులారాశి వాళ్లకు మిగతా గ్రహాలన్నీ చాలా అనుకూలముగా ఉండేటువంటి దాని వలన అభీష్ట కార్యసిద్ధి, ఆరోగ్యము బాగుంటుంది, సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, సహనముతో ఉంటారు, శత్రుజయం, శత్రువుల మీద విజయం సాధిస్తారు, గోవుల వలన భూముల వలన మంచి లాభాలు గడిస్తారు, ఆకస్మిక ధనలాభం అనేటువంటిది ఉన్నది ఈ సంవత్సరము. కోర్టు పరమైనటువంటి వాటికి ఏదైనా ఉంటే కనుక మీకు జయము కలుగుతుంది గాక. అలాగే కొత్త ప్రాజెక్టును మొదలు పెట్టటం అనేటువంటిది జరుగుతుంది. శారీరక కష్టం ఉంటుంది, యోగము కూడా ఉంది. దైవ దర్శనానికి వెళతారు, అలాగే శుభకార్యాలు చేస్తారు గాక. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ఆ ప్రయత్నాలు చేసుకోండి. ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ప్రయత్నాలు చేయండి, విజయవంతమవుతాయి. విద్యార్థులకు చాలా అంటే చాలా బాగుంది. విద్యార్థిని విద్యార్థులకు మంచి మెడల్స్ సాధించేటువంటి విధానముగా ఉన్నది. సినిమా వాళ్లకు చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి. అయితే ఇక్కడ తులారాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు మరి కళలకు అధిపతి. శుక్రుడి వల్ల చిన్నపాటి ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. దాంట్లో కొంతమంది అధిగమిస్తారు, కొంతమంది చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి. రాజకీయాలలో ఉన్న వాళ్లకు అద్భుత యోగవంతమైనటువంటి కాలముగా తెలియజేస్తున్నాను. స్థానచలనం అనేటువంటిది ఉంటుంది. ఏది ఏమైనా వ్యక్తిగత జాతకాలను పరిశీలన చేసుకొని ముందుకు వెళ్ళండి, మేలు జరుగుతుంది. జయోస్తు.